బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, సిరిసిల్ల పట్టణ ప్రజలకు మరోసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యంగా అనుభవం ఉన్న వ్యక్తులు ప్రెస్ క్లబ్లో నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ మీడియా ద్వారా మాట్లాడింది నిన్నటి రోజున నేను ప్రత్యేకంగా చూడడం జరిగింది. వాస్తవానికి పదేళ్ళు పాలన కావచ్చు, గతంలో ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ చేసింది కావచ్చు, అలా చేసిన వ్యక్తులు కాంట్రాక్టు అనుభవం ఉండి కాంట్రాక్టు ఏ విధానంగా చేసిండ్రు, ఎట్లా చేయాలనేది తెలిసిన వ్యక్తులు సుధా అలా కొంతమంది ఉన్నారు. అంతేకాకుండా పాలకవర్గం సుధా అలా కొంతమంది ఈ పాలకవర్గం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక ఆరోపణ చేసేటప్పుడు ఖచ్చితంగా గతంలోనే ఆది శ్రీనివాస్ గారు పెద్దలు పార్టీ విప్పు గారు ఆరోపించారు. ఆరోపిస్తే తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి, అన్న మీరు పెద్ద మనుషులు, ఎటువంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని సుత మేము చెప్పడం జరిగింది. మరి నిన్న మళ్ళీ అదే ఆరోపణలు. వాస్తవానికి మొన్నటి పాలక వర్గం వచ్చినాక పదిహేను రోజులకే రెండు సంవత్సరాలు కరోనా పరిస్థితుల్లో కౌన్సిలర్ కావచ్చు, చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, పార్టీ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఇబ్బందులతోటి రెండు సంవత్సరాలు ఎల్లదీయడం జరిగింది. మిగతా సంవత్సరంన్నర కాగానే ఎలక్షన్ రావడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడాది అర్థం దగ్గరికి వస్తుంది. మరి ఎప్పుడు అలా అవినీతి జరిగింది, ఏం జరిగింది అనేది సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ తెలుసు. రెండు సంవత్సరాల కరోనా అది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా అసలు ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, ఒక వ్యక్తి మాట్లాడుతుంటే ఇట్లా నవ్వన్నా బాధపడన్నా అర్థం కాలేదు. అనుభవం ఉన్న వ్యక్తులు ఇప్పుడు మాకు వెలుగులోకి వస్తున్నాయి. టెండర్ పెట్టకుండానే బిల్లులు తీసుకున్నారు. అట్లా ఉంటుందా? టెండర్ పెట్టకుండా బిల్లు తీసుకున్నారు. తెలియనోడు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. తెలిసిన వ్యక్తులు, అనుభవం ఉన్న వ్యక్తులు టెండర్ పెట్టకుండా బిల్లులు తీసుకున్నారు. వేసిన రోడ్డుకు గతంలో తీసుకున్నారు, మళ్ళా తీసుకున్నారు. ఇట్లా ప్రజలను తప్పుతో పట్టిస్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ రేవంత్ రెడ్డి గారు అన్ని అబద్ధాలు మాట్లాడుకుంటా అక్కడ పూటలు గడుపుతుండ్రు. ఇక్కడ ఈ నాయకులు అబద్ధాలు చెప్పుకుంటా పూటలు గడుపుకుంటా ఏడాది పాలన దగ్గరికి వచ్చింది. కనీసం ఒక్క ఐదు లక్షల పనిచేసిన పాప వెనకల ఏడాది దగ్గర నుంచి వెళ్ళి గత కేటీ రామారావు గారు పాలకవర్గం ఆరు నెలల ముందే నలభై కోట్లు ఒకటి, పదిహేను కోట్లు ఒకటి జీవో తీయడం జరిగింది. జీవో తీసి ఎలక్షన్ ముందే టెండర్ పెట్టడం జరిగింది. అలా ప్రతి ఒక్క పాలక వర్గానికి పార్టీల అతీతంగా ప్రతి ఒక్కరికి రెండు కోట్లు మూడు కోట్లు వర్క్ పెట్టి టెండర్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ వర్కులు నిలిపివేయడం జరిగింది. మీరు కాంగ్రెస్ నాయకులు ఖచ్చితంగా సిరిసిల్ల అభివృద్ధిని కోరుకునే వ్యక్తులైతే ఆ జీవో కానీ ఆ టెండర్ కానీ అవన్నీ కాపీలు ఆది శ్రీనివాస్ గారి సుధా నేను ఇవ్వడం జరిగింది. మీరు పట్టణ ప్రజలకు ఏమైనా మేలు చేయాలనుకుంటే, ఊరు అభివృద్ధి చేయాలనుకుంటే అక్కడ సీనన్న వద్ద ఉన్నాయి. ఖచ్చితంగా నలభై కోట్ల రూపాయలు ఒకటి, పదిహేను కోట్ల రూపాయలు ఒకటి ఎలక్షన్కు ముందే టెండర్ అయి ఉన్నాయి. అవి దగ్గరికి పోయి ఇప్పుడు నేను కత్తెర దేవాస్ లైన్లో ఒకటి కోటి రూపాయలు, మూడు లింకు రోడ్లు మూడు కోట్ల రూపాయలు, అటు తొమ్మిదో వాటికి పోతే ఆ బైపాస్ రోడ్డుకు మూడు లింక్ రోడ్లు, ఎన్నో ఇంపార్టెంట్ అలా పెట్టి టెండర్ చేసుకోవడం జరిగింది. మీకు ఏమైనా శాతనైతే, మీకేమైనా ప్రజల మీద అభిమానం ఉంటే మేం పనిచేస్తామని చెప్పి ముందుకు తీసుకొచ్చి ఆ టెండర్లు పెట్టించి మళ్ళీ తిరిగి టెండర్లు పెట్టించి అయినా కానీ అభివృద్ధి చేయాలని చెప్పి మేము మా పార్టీ పక్షాన, ప్రజల పక్షాన మేము కోరుకుంటున్నాం. అంతేగాని అనవసరమైన వాదనలు, అనవసరమైన పూటలు కట్టుకునుడు, అనవసరమైన నిందలేసుడు అది మానుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరించడం జరుగుతుంది. ఇంకొకటి ముఖ్యంగా మొన్నటి రోజున ఒక ముఖ్య నాయకుడు ఏంటంటే శవాల మీద పైసలు ఏరుకునే నాయకులే కనిపించింది. అసలు అటువంటి ఆలోచనలు మా పార్టీకి లేదు. ఒక ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులు పోయి కమిషనర్ దగ్గర ఏంటిదంటే మీ దృష్టిలో తీసుకురావాల్సిన సంఘటన ఎట్లయినా జరుగుతుంది కాబట్టి, వాళ్ళు నిన్న మొన్న పదిహేను రోజులు తిరుగుతున్నారు కాబట్టి మీడియా మిత్రులకు చెప్పాలని ఒక సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గత పాలకవర్గంలో ప్రతి ఒక్క కౌన్సిలరు అన్న అక్కడ కొంచెం గరీబులు చనిపోయారు, ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు తక్కువ చేయరని చెప్పి ఎన్నో సందర్భాలు అడిగితే జేబులకెళ్ళి ఐదు వందలు రెండు వేలు మూడు వేలు ఇట్లా ఇచ్చి దాన సంస్కారాలకు సుత మా కౌన్సిలర్ చేయడం జరిగింది. అయితే ఆ ఆలోచన కొరకు ఒకసారి మనం ఆలోచన చేసి పాలకవర్గానికి వేటు పడకుండా చేయాలన్నా మీరు అనుకుంటే అవుతుందని చెప్పి కౌన్సిలర్ అందరూ పార్టీ ప్రెసిడెంట్ గారు నన్ను కోరితే చైర్పర్సన్ గారు కూకుండా పెట్టుకొని ఒక రూపకల్పన చేయడం జరిగింది. ఎంత అవుతుందంటే దాన్ని దాదాపు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు అవుతుంది ఆ నెలకు సరి. నలభై నలభై ఐదు ప్రతి నెలకు శవాలు వస్తున్నాయి కాబట్టి మూడు లక్షల రూపాయలు అవుతున్నాయి. ఇది భారం అవుతుందని చెప్పి అనుకొని అప్పుడు ఉన్న పాలకవర్గంతో చర్చించి కేవలం ఒక ముగ్గురు కట్టెల సేకరణ కొరకు సాలరీసు, ఒక ట్రాక్టరు, వాళ్ళకు ఒక డెబ్బై ఐదు వేలు, మిషన్లతో సహా ఈ కట్టెలు పేర్చేళ్ళకు పదిహేను వందల రూపాయలు ఉంటే ఈ పాలకవర్గ బడ్జెట్ లేదు కాబట్టి వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకోమని చెప్పి సుంకరులను ఆరుగురిని, వాళ్ళ ముగ్గురిని, ఒక డాక్టర్ అన్నిటికి కలిపి లక్ష ముప్పై వేల రూపాయలు బడ్జెట్ ఒక సంవత్సరానికి కేటాయించడం జరిగింది. మూడు లక్షలు దాన్ని ఒక లక్ష ముప్పై వేలకు కుదించి చేయడం జరిగితే ఒక అనుభవం ఉన్న వ్యక్తులు పోయి అలా అవకతవకలు జరుగుతుంది. కలెక్టర్ దగ్గరికి ఒక లెటరు, కమిషనర్ దగ్గరికి పోయి ఇండివిజువల్గా లెటర్ ఇస్తే బాగుండదు, పబ్లిక్లో మా ఇజ్జత్ పోతుంది అని కలెక్టర్కి ఇండివిజువల్ చెప్పి, కమిషనర్కు ఇండివిజువల్గా చెప్పి ఆ సంఘానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నాలుగు మాసాల నుంచి వెళ్ళి మాకు జీతాలే లేవు సార్, మాకు జీతాలు లేకపోతే పరిస్థితి ఏందని చెప్పి వాళ్ళు పోతే మీకు జీతాలు ఇయ్యొద్దని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకు చెప్పిండ్రు. అలా అవకతవకలు జరిగింది అని మాట్లాడాను. ఆ కాంగ్రెస్ నాయకులు ఎవరు అని తెలుసుకుంటే బాగా చాలా పెద్ద మనుషులు, బాగా అనుభవం ఉన్న వాళ్ళు. లక్ష రూపాయల మీద తొమ్మిది మంది జీతాలు వెళ్ళి నెలకు ఒక లక్ష ముప్పై వేలు మనం ఖర్చు పెట్టే నూట ఒక్క రూపాయితోటి చేసే మూడు లక్షలు దాన్ని లక్ష ముప్పై వేలు పెడితే పాలకవర్గం అవినీతికి పాల్పడ్డదని చెప్పి మీరు పోయి కమిషనర్ దగ్గర నాలుగు మాసాల నుంచి వెళ్ళి వాళ్ళ జీతాలు లేక అల్లా ఇలా కొట్టుకుంటురు, కొట్టుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు లాస్ట్కి వస్తే మేము సోమవారం నుంచి చెయ్యము, మా నాలుగు నెలల మాసాల నుంచి జీతాలు ఇవ్వడం లేదు, మాకు ఆ పని వద్దు అని చెప్పి సుంకరులను వాళ్ళు ముగ్గురు టోటల్ బంద్ చేయడం జరిగింది. అంటే మీరు చేసే కాంగ్రెస్ నాయకులు చేసే పనులు ఊరికి బాగు చేయాలి కానీ చెడగొట్టేందుకు ఉన్నారా అని చెప్పి నేను పత్రికా మీడియా ద్వారా మీకు అడగడం జరుగుతుంది. నాలుగు మాసాల నుంచి మనం మీరు కమిషనర్ దగ్గర కొండి, ఎందుకు నాలుగు మాసాల నుంచి వాళ్ళకి సాలరీస్ ఇవ్వడం లేదు? లక్ష ముప్పై వేల రూపాయలు నాలుగు మాసాల నుంచి ఇవ్వకుండా వాళ్ళు ఎట్లా పనిచేస్తారు? వాళ్ళు సుంకరోళ్ళు కనీసం ఈ రెక్కాడితేనే దొక్కాడని వ్యక్తులకు నాలుగు మాసాల నుంచి నువ్వు సాలరీస్ ఇవ్వడం లేదు, కావాలని కంప్లైంట్ చేసిందని చెప్పి ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళని ఇవాళ ఈ పరిస్థితికి తీసుకొచ్చినావు. బిడ్డ, రేపేమన్నా అయితే ఈ ఈ పథకాన్ని ప్రజలకు మంచిగుంటుందని ఆలోచన చేసి మేము చేయడం జరిగింది. రేపు దీనికి ఏమన్నా రేపు.